GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. మృదువుగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్లుగా ఈ ప్రాచీన వంటకం చాలా రుచిగా ఉంటుంది. ఇది సొరకాయతో చేస్తే చాలా బాగుంటుంది. సగం ముక్క లేత సొరకాయ పొట్టు తీసేసి తురమాలి. దానిలో కరివేపాకు, నువ్వులు, శనగపప్పు వేయాలి.
కరివేపాకు, నువ్వులు, శనగపప్పు,
జీలకర్ర నలిచి వేయాలి.
జీలకర్ర, పసుపు,
పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు, కొత్తిమీర వేయాలి.
ఉప్పు, కొత్తిమీర.
పల్లీలు వేయించి వక్కా చెక్క మిక్సీ పట్టినది వేయాలి.
మిక్సీ చేసిన పల్లీల పొడి,
సన్నగా తరిగిన ఉల్లి ముక్కలు వేసి బాగా కలపాలి.
ఆనియన్స్, ఇంగువ, ఇంగువ.
ఇంగువ పొడి వేయాలి. కొద్ది కొద్దిగా బియ్యపిండి వేస్తూ కలపాలి. నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. పిండిని బాగా కలిపితే సొరకాయ ఉల్లిగడ్డల తడి సరిపోతుంది. ఒక స్పూను నూనె వేసి కలపాలి. ఫ్రైయింగ్ ప్యాన్లో కొద్దిగా నూనె వేసి రాయాలి. పిండి ముద్దను వేసి వత్తాలి. నూనె వేసి రెండు పక్కలా కాల్చాలి. లేత సొరకాయ ఉపయోగించాం కాబట్టి మృదువుగా తిన్నా కొద్దీ తినాలనిపించేలాగా ఉంటుంది. ఇటువంటి ఈజీ, టేస్టీ మరియు హెల్తీ వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నొక్కండి. లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కు కూడా పరిచయం చేయండి. Thank you.